నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ పోలీస్ అధికారులు కువైట్లోని ఐదు ప్రాంతాలలో భారీ తనిఖీలు నిర్వహించారు. వివరాల్లోకి వెళితే Kuwait industrial area Salmiya, Salwa, Jahra మరియు తైమాలలో వివిధ దేశాలకు చెందిన ఆరుగురు అనుమానిత ప్రవాసులను మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు అరెస్టు చేశారు. పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలు మరియు సైకోట్రోపిక్ పదార్థాలు మరియు ఆరు వేల రెండు వందల వివిధ రకాల మాత్రలను స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అధికారులు హ్యాషిష్ మరియు ఇతర రకాల మాదక ద్రవ్యాలు కలిగి ఉన్న వారిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, అలాగే వీరు వాటితో వ్యాపారం చేయడానికి, డబ్బు సంపాదించడానికి మాదక ద్రవ్యాలను అక్రమంగా రవాణా చేస్తూ ఉన్న నేపథ్యంలో సమాచారం అందుకున్న తర్వాత కువైట్లోని Shuwaikh industrial area, Salmiya, Salwa, Jahra మరియు తైమా ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి ఆరుగురు ప్రవాసులను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి మరియు ప్రజల భద్రతను కాపాడడానికి కొనసాగుతూ ఉన్న కఠినమైన ప్రయత్నాలలో భాగంగా వీరిని అరెస్టు చేశామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఐదు ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి ఆరు మంది మాదక ద్రవ్యాల అక్రమ రవాణా చేస్తూ ఉన్న ఎవరైతే స్మగ్లర్లు ఉన్నారో వాళ్ళనైతే అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.